వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను లుకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాము ప్రియమైన దేవుని పిల్లలారా విసుగు పుట్టి ప్రార్థన చేయడం మానుకోవడం అనేది క్రైస్తవ జీవితంలో అన్నింటికంటే అతి భయంకరమైన శోధన మనం ఒక విషయం గురించి ప్రార్థన చేయడం మొదలు పెడతాము రోజు లేదా ఒక వారం లేదా మహా అయితే ఒక నెల రోజులు దేవునికి విన్నవించుకుంటాము ఏదీ ఖచ్చితమైన సమాధానం రాకపోతే విసుగెత్తి ఇక బొత్తిగా ప్రార్థించడమే మానుకుంటాము ఇది చాలా ప్రమాదకరమైన పొరపాటు కనిపించిన ప్రతి పనిని మొదలుపెట్టి ఏదీ పూర్తి చేయలేని పరిస్థితి ఇది జీవితం నాశనం కావడానికి హేతువు ప్రియమైన దేవుని పిల్లలారా కార్యాన్ని మొదలుపెట్టి పూర్తి చేయకుండా వదిలేసే పద్ధతిని అలవాటు చేసుకున్న వ్యక్తి పరాజయాలను అలవాటు చేసుకున్నాడనమాట ఒక ప్రయోజనం కోసం ప్రార్థించడం మొదలుపెట్టి సరైన జవాబు దొరికేదాకా ప్రార్థించని ప్రతి వ్యక్తి ఇదే అలవాటు పడుతున్నాడు ప్రార్థనలో విసుగు చెందడం అంటే ఓడిపోవడం ఈ ఓటమి ప్రార్థన అంటే ఆసక్తి లేకుండా చేస్తుంది విశ్వాసం లేకుండా చేస్తుంది జీవితానికి ఇది ప్రక్కలో బల్లం లాంటిది అయితే కొందరు అడుగుతుంటారు ఎంతకాలం ప్రార్థన చేయాలి కొంతకాలం చేశాక ఇక దేవుడి చేతిలో ఆ విషయాన్ని వదిలి ఆయనకి మొరపెట్టడం మానేయాలి కదా అంటుంటారు ప్రియమైన దేవుని పిల్లలారా దీనికి ఒక్కటే సమాధానం మీరు అడిగిన విషయం మీకు దొరికేదాకా ప్రార్థించాలి లేక అది దొరుకుతుంది అన్న నిశ్చయత మీ హృదయంలో కలిగేదాకా ప్రార్థించాలి మనం దేవుని సన్నిధిలో గోజాడడాన్ని ఈ రెండింటిలో ఏదో ఒకటి జరిగేదాకా ఆపకూడదు ఎందుకంటే ప్రార్థన అంటే కేవలం దేవుణ్ణి అడగడం మాత్రమే కాదు అది సైతానుతో పోరాటం కూడా ఎందుకంటే ఈ పోరాటంలో దేవుడు మన ప్రార్థనలను సైతానుకు వ్యతిరేకమైన ఆయుధాలుగా వాడతారు కాబట్టి ఎప్పుడు ప్రార్థన చేయడం ఆపాలో నిర్ణయించవలసింది దేవుడే మనకి ఆ హక్కు లేదు జవాబు ఇచ్చేదాకా లేక జవాబు వస్తుందన్న నిశ్చయత కలిగేదాకా మన ప్రార్థనలను ఆపే అధికారం మనది కాదు మొదటి సందర్భంలో అయితే సమాధానం మన కంటికి కనిపించింది గనుక ప్రార్థించడం మానేస్తాము రెండో సందర్భంలో అయితే సమాధానం వస్తుందని నమ్ముతాము గనుక మానేస్తాము ఎందుకంటే మన హృదయంలోని నమ్మకం మన కంటికి కనిపించే దృశ్యాల వంటిదే ఎందుకంటే ఈ నమ్మకం దేవుని నుండి దేవుని వలన కలిగిన నమ్మకం మనం ప్రార్థనా జీవితంలో అనుభవజ్ఞలమవుతున్న కొద్దీ దేవుడిచ్చే నిశ్చయత ఎలాంటిది అనే విషయాన్ని మరింతగా గుర్తుపడుతుంటాము ఆ నిశ్చయతను ఆధారం చేసుకుని ఎప్పుడూ నిశ్చింతగా ఉండవచ్చు లేక ఎలాంటి పరిస్థితిలో మన ప్రార్థనని కొనసాగించాలి అనే సంగతి మనకు అర్థమవుతుంది దేవుని వాగ్దానాల మజిలీలో వేచి దేవుడు దేవుడొచ్చి మిమ్మల్ని అక్కడ కలుస్తాడు తన వాగ్దానాల బాట మీదుగానే నడిచివస్తారాయన